వాళ్ళు ఇచ్చిన డబ్బులతో వృద్ధాశ్రమాల్లో ఉంచిన వాళ్ళని కాళ్ళు చేతులు కట్టేసినటువంటి ఉదంతం తెర మీదకు వచ్చినటువంటి వ్యవహారం ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. నోయిడాలో అక్రమంగా నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలో అమానవీయ దృశ్యాలు వెలుగులోకి వచ్చిన అక్కడ ఉంటున్న వృద్ధులను నిర్వాహకులు జంతువుల్లాగా కాళ్ళు చేతులు కట్టేసి గదుల్లో బంధించారు. సమంత వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో అధికారులు తనిఖీలు నిర్వహించి వాళ్ళని రక్షించారు. రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలు మీనాక్షి బరాలా ఈ విషయాన్ని బయటపెట్టింది. నోయిడాలోని సెక్టార్ ఫిఫ్టీ ఫైవ్లో ఉన్న ఆనంద్ నికేతన్ వృద్ధాశ్రమంలో ఓ వృద్ధురాలిని కట్టేసి గదిలో బంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ విషయం లక్నోలోని సాంఘిక సంక్షేమ శాఖ దృష్టికి రావడంతో అధికారులు తనిఖీలు నిర్వహించారు. అక్కడ బందీలుగా ఉన్న నలభై రెండు మంది వృద్ధుల్ని రక్షించి ఆశ్రమాన్ని సీజ్ చేశారు. తనిఖీలు చేస్తున్నప్పుడు గదిలో బందీలుగా ఉన్న ఓ వృద్ధురాలి శరీరం మీద సరైన దుస్తులు కూడా లేవని అధికారులు చెప్పారు. మరికొందరు వృద్ధులు కూడా గదుల్లో బంధించారు. వీళ్ళలో అధిక శాతం ధనిక కుటుంబాలకు చెందిన వారి తల్లిదండ్రులే కావడం గమనార్హం. వీళ్ళని చూసుకోవడానికి ఆ కుటుంబాల నుంచి భారీగానే డబ్బులు కూడా వసూలు చేస్తున్నారు. కానీ ఎంత దిగజారిపోయిన పరిస్థితి చూడండి.